మరి వాళ్ళ అసలు జాగృతి జనం బాట అనే కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చింది అనేటటువంటి అంశం గురించి మీకు ఒక రెండు నిమిషాలు చెప్పాలి. మనం చూసినాం, ప్రపంచవ్యాప్తంగా అనేక ఉద్యమాలు జరిగినాయి. కానీ విజయవంతమై విజయాన్ని గమ్యాన్ని ముద్దాడిన ఉద్యమాలు కొన్నే ఉన్నాయి. అట్లా గమ్యాన్ని ముద్దా ముద్దాడిన ఉద్యమాల్లో ఫ్రెంచ్ విప్లవాన్ని మనం చెప్పుకోవచ్చు. స్వేచ్ఛ, స్వాతంత్రం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటటువంటి నినాదంతో ఆనాడు ఫ్రెంచ్ ఉద్యమం సాగింది. తర్వాత తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాలు అనేటటువంటి నినాదంతో సాగింది, గమ్యాన్ని ముద్దాడింది. ఇప్పుడు తెలంగాణ జాగృతి అవకాశం, అధికారం, ఆత్మగౌరవం అనే నినాదంతో సామాజిక తెలంగాణ సాధనకు ముందుకెళ్తా ఉన్నాం. అవకాశం, అధికారం, ఆత్మగౌరవం అంటే వచ్చేటటువంటి అన్ని అవకాశాల్లో అందరికీ వాటా ఉండాలి, అధికారంలో అందరికీ వాటా రావాలి, ఆత్మగౌరవంతో కూడినటువంటి అభివృద్ధి జరగాలి అనేటటువంటి నినాదంతో ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా సమానమైనటువంటి అధికారం, ఇవాళ మీరు ఆలోచన చేయండి, అధికారం, పొలిటికల్ అధికారంలో భాగస్వామ్యం ఉన్న కులాలు ఎన్ని ఉన్నాయి, ఉన్నటువంటి యువకులు ఎంతమంది ఉన్నారు, ఉన్నటువంటి మహిళలు ఎంతమంది ఉన్నారు. ఎక్కడ చూసినా మహిళలు ఫైవ్ పర్సెంట్ అబవ్ లేరు. ఒక లోకల్ బాడీస్లో అంతకుముందు వచ్చినటువంటి రిజర్వేషన్ వల్ల ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిరు తప్పితే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, చైర్మన్లుగా ముఖ్యమైనటువంటి కీలక నిర్ణయాలు తీసుకునే దగ్గర మహిళలకు భాగస్వామ్యం లేదు. కీలక నిర్ణయాలు తీసుకునే దగ్గర యువకులకు భాగస్వామ్యం లేదు. కీలక నిర్ణయాలు తీసుకునే దగ్గర బీసీలకు భాగస్వామ్యం లేదు, ఎస్సీలకు భాగస్వామ్యం లేదు. ఎస్, రిజర్వేషన్ ఉంది కాబట్టి ఇస్తున్నాం ఎస్సీలకు, ఎస్టీలకు అంటారు. కానీ ఎక్కడ అవకాశం వచ్చింది, ఎక్కడ మంచి కీలకమైన మంత్రి పదవి ఇచ్చింది? మైనారిటీల గురించి మాట్లాడి ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. రెండేండ్లు అవుతుంది, సిగ్గుతో తలదించుకోవాలి కాంగ్రెస్ పార్టీ. మైనారిటీ మినిస్టర్ లేనటువంటి మొట్టమొదటి ప్రభుత్వం ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో. ఎస్టీ లంబాడా లేనటువంటి మొట్టమొదటి మంత్రివర్గంలో లేనటువంటి మొట్టమొదటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇందుకోసమే సామాజిక తెలంగాణ రావాలంటున్నాం. అందరికీ అధికారంలో భాగస్వామ్యం రావాలంటే हमारे माइनॉरिटी भाइयों को भी मिलना, एसटीज को भी मिलना, एससीज को भी मिलना, खवातीनों को भी मिलना, हमारे युवाओं को भी मिलना, सबके लिए సామాజిక తెలంగాణ चाहिए. ఇదేదో నినాదం చెప్తలేను నేను, మనకు తెలంగాణ భౌగోళికంగా వచ్చిన తర్వాత ఏం జరగాలి అని ఆలోచన కోసం చెప్తా ఉన్నాం.
మాకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ముంపున గురి అవుతలేదు కదా. రేవంత్ రెడ్డి గారు ఇదే మంచిపాల రిజర్వాయర్ మీద ప్రాజెక్ట్ కట్ట మీద వచ్చేసి ముంపున గురి కాని అను మీకు ఇక్కడనే ఉంచుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. స్టిల్ ఇక్కడ మంచిపాలు వచ్చేసి ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా మా గిరిజనుల తరఫున మీ రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళని ఇక్కడ ముంపుకు గురి కావట్లేదు, పోడు పట్టాలు ఇష్యూ చేయమని చెప్పండి. నాకు మూడు గ్రామ నాలుగు గ్రామ గ్రామ పంచాయతీలకు దగ్గర దగ్గర ఒక వేల రెండు వేల రెండు వేల మంది వరకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలక్క. ఆ ప్రాజెక్టు ముంపు గ్రామ రిమార్క్ రాసి పెట్టారు.
ఇంతకుముందు అది కూడా రెడీ అయింది అక్క. అక్క అది కూడా రెడీ అయింది, కానీ మాత్రం దాంట్లో ఆపేసిరి. పోడు పట్టాల భూములకు రెడీ అయింది, దానికి ఆపేసిరి ఆపేసిరి ఆపేసి
నాలుగు.
ఎవరి మీద కేసు పెట్టిండ్రు అక్రమంగా?
అయితే అక్క ఈయన చేసిండు కదా, అయితే వీళ్ళని మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇక్కడ జలంధర్ అని చెప్పేసి ఈయన కొద్దిగా యాక్టివ్
మీ మీద పెట్టిరా?
ఈయన
ఉంటాడు. ఈయన మీద కక్షపూరితంగా వీళ్ళు కావాల్సి టార్గెట్ చేసేసి ఇక్కడ స్థానిక నాయకులు కల్పించి ఈయన మీద అక్రమంగా కేసు పెట్టించారు. ఇప్పుడు పాపం తిన సఫర్ అవుతారు. మీకు ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చి మీరు సిపి గారితో కూడా మాట్లాడారు, ఇప్పటి వరకు కూడా వాళ్ళకి చలనం లేదు.
అవును,
ఇంకోసారి మీ త్రూ కొద్దిగా ఈయన సిపి గారు కూడా మాట్లాడండి అక్క. ఈయన మీద కేసు ఉంది ఆల్రెడీ, తిన తిరుగుతున్నాడు పాపం, ప్రైవేట్ కేసు కూడా పెట్టిండు. ఏదో నా ఆర్థిక
ఇట్లా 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 ఎన్ని ఎన్ని ఎకరాల భూమిని ఈ చుట్టూలో వచ్చింది?
ఈ చుట్టూలా ఒక ఒక వెయ్యి ఎకరాలు ఉంటాయి మేడం. వెయ్యి ఎకరాలు ఉండదు, ఒక్కడిది కాదు, వెయ్యి ఎకరాల దాకా ఉంటుంది.
వెయ్యి ఎకరాలకి ఇదే సమస్య ఉంది, ఇదే సమస్య.
ఇదే సమస్యలు ఈ పాతలు పాత లీడర్లు లేరా, ఇది మాది రైతులకు మాత్రం గిట్లనే పోతేస్తారు. మీ దగ్గర వస్తే వేరే వేరే విషయాలు మాట్లాడతారు. తర్వాత తండాలచ్చని మాకు మంచి గొప్పదన మాట్లాడి.